టాగుణింతం టాగుణింత పదాలు. టా టా టీ టీ టు టూ ట్రు ట్రూ టే టే టై టో టో టౌ టం టహ. ట టమాటా. టా టాకా. టి టిడ్డిబము. టీ టీకా. టు కటువు. టూ టూకీ. ట్రు ట్రూ. టే టెంకాయ. టే టేపు. టై టైరు. టో టో టోపీ. టౌ టౌను. టం టంకము. టహ. Thank you. Please like, share and subscribe.